హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, RTC ప్రయాణికులందరికీ కూడా దసరా కానుక ప్రకటించిన ప్రభుత్వం అసలు ఏంటి అనే వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రయాణికులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ గుడ్ న్యూస్ చెప్పింది. దసరా పండుగ నేపథ్యంలో తమ బస్సుల్లో ప్రయాణించే వారందరికీ కూడా ఇప్పుడు లక్కీ డ్రా నిర్వహించాలని టీఎస్ఆర్టీసీ నిర్ణయించింది. ఈ లక్కీ డ్రాలో రీజియన్కి ముగ్గురు చొప్పున మొత్తం ముప్పై మూడు మందికి ఐదు లక్షల యాభై వేల రూపాయలు విలువ గల బహుమతులను సంస్థ అందచేయనుంది. ఒక్కో రీజియన్కు ప్రథమ బహుమతి పాతిక వేల రూపాయలు అండ్ రెండో బహుమతి పదిహేను వేల రూపాయలు, మూడో బహుమతి పదివేల రూపాయలు చొప్పున సంస్థ అయితే ప్రకటించింది. ఈ లక్కీ డ్రాలో గనక ఎవరైనా పాల్గొనాలనుకుంటే ఈ నెల ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఆరవ తేదీ వరకు కూడా ఆర్టీసీకి చెందిన హై ఎండ్ బస్సులైనటువంటి semi deluxe, metro deluxe, deluxe, super luxury, Lahari, non ఏసీతో పాటు అన్ని రకాల ఏసీ బస్సుల్లో ప్రయాణించిన వారే అర్హులని సంస్థ తెలిపింది. అంటే ఇప్పుడు ఎలాగో ఉచిత బస్సు ఉంది కదా, అందులో ఒకటి అవ్వదు, కేవలం semi deluxe, metro deluxe, deluxe బస్సులు, luxury, super luxury, Lahari, non ఏసీతో పాటు అన్ని రకాల ఏసీ బస్సుల్లో ప్రయాణించిన వారైతే ఈ బహుమతులు అర్హులు. ఈ సర్వీసుల్లో ఎక్కిన ప్రయాణికులు తమ ప్రయాణం పూర్తయిన తర్వాత టికెట్పై తమ పూర్తి పేరు, ఫోన్ నెంబర్ రాసి బస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన డ్రాప్ బాక్సుల్లో వేయాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఆరు వరకు చేసిన ప్రయాణాలను మాత్రమే లక్కీ డ్రాకి సంస్థ పరిగణలోకి తీసుకుంటుంది. అలాగే ముందస్తు రిజర్వేషన్ చేసుకున్న ప్రయాణికులు కూడా ఈ లక్కీ డ్రాలో పాల్గొనవచ్చు. లక్కీ డ్రా అనంతరం డ్రాప్ బాక్సులను సంబంధిత ఆర్ఎం కార్యాలయాలకు చేర్చి ప్రతి రీజియన్ పరిధిలో లక్కీ డ్రా నిర్వహించి ముగ్గురు ముగ్గురు చొప్పునటువంటి విజేతలను అక్టోబర్ ఎనిమిదిన అధికారులు ఎంపిక చేస్తారు. లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి నగదు బహుమతులు అందజేసి సంస్థ అయితే ఘనంగా సన్మానిస్తోంది. ఇక అలాగే లక్కీ డ్రాలో ప్రయాణికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని T S R T C M D V Sajjanar V C Sajjanar అయితే కనుక గురువారం నాడు ప్రకటనలో కోరారు. లక్కీ డ్రాకు సంబంధించిన పూర్తి వివరాలకు T S R T C call centre number zero four zero six nine double four double zero double జీరోకి అయితే ఈ స్థానిక డిపో మేనేజర్లు ఫోన్ అయినా చేయొచ్చు, లేదా స్థానిక డిపో మేనేజర్లు కూడా సంప్రదించవచ్చు.